శ్వాస మీద ధ్యాస ఉంచండి. మీ ఆరోగ్యం డాక్టర్ల చేతుల్లో లేదు, మీ ఆరోగ్యం మంత్రుల చేతుల్లో లేదు, మీ ఆరోగ్యం మీ శ్వాస చేతుల్లో ఉంది. కళ్ళు రెండు మూసుకోండి. నేను వచ్చింది ఈ భూమి మీదకి అందరినీ ధ్యానం చేయడం కోసం, డబ్బులు సంపాదించడం కోసం కాదు. అర్థం అనర్థం భావయ నిత్యం అని ఆదిశంకరాచార్యులు చెప్పారు. మనకందరికీ ఆదిశంకరాచార్యుల వారి గురించి తెలుసు. కళ్ళు రెండు మూసుకోండి. ధ్యానం లేక అందరూ చెడిపోయారు, డబ్బు లేక కాదు. మనసు కుదుట పడక, మనసులో శాంతి లేక అందరూ చెడిపోయి ఉన్నారు, కుళ్ళిపోయి ఉన్నారు. డబ్బు లేక కాదు. ఎవరు కళ్ళు తెరవద్దు. సరిగ్గా పదిహేను నిమిషాలు శ్వాస మీద ధ్యాస. కుర్చీలో కూర్చున్న వాళ్ళు పాదాలు రెండు క్రాస్ చేసుకోవాలి. పాదాలు రెండు విడిగా ఉండకూడదు, పాదాలు రెండు క్రాస్ చేసుకోవాలి. నేను మీకోసం ఫ్లూట్ వాయిస్తాను, మీరందరూ చక్కగా ధ్యానం చేయాలి. గుర్తుంచుకోండి, డబ్బు లేక ఎవరూ బాధపడటం లేదు. అందరూ కూడాను తిండి లేక బాధపడటం లేదు, నిద్ర లేక బాధపడుతున్నారు. నిద్ర పట్టదు, ఎందుకంటే చేసేవన్నీ వెధవ పనులు. మనిషికి కావాల్సింది కడుపులో ఒక రొట్టె, రెండు రొట్టెలు, కంటి నిండా నిద్ర, మనసు నిండా శాంతి.